మూవీ ఎలా ఉంది బ్రో?
బాగుంది బ్రో, చాలా బాగుంది అన్న, సూపర్.
మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉందండి? మూవీ ఎలా ఉంది బ్రో? మూవీ ఎలా ఉంది బ్రో?
Nice.
ఏం హైలైట్స్ ఏమనిపించింది మీకు?
Crocodile and climax also.
Songs ఎట్లున్నాయి?
Very nice. I love them.
So Joker getup ఎలా అనిపించింది?
A lead for part 2 and it's really nice.
ఎలా ఉంది బ్రో?
బాగుంది సినిమా.
సో ఏమి నచ్చింది మూవీలో నీకు? హర్రర్ సీన్స్ భయపడ్డావా?
ప్రభాస్ని చూస్తే ఏం భయపడతాం?
దెయ్యం కదా, భయపడలా? సో క్రోకడైల్ ఫైట్ ఎలా ఉంది?
బాగుంది.
సో జోకర్ గెటప్లో ఎలా అనిపించారు?
కొత్తగా ఉంది, బాగుంది.
సో కొంతమంది బాగాలేదు అంటున్నారు కదా, వాళ్ళకి ఏం సమాధానం ఇస్తారు?
యాంటీ ఫ్యాన్స్కి అంతే, బాగాలేదంటారు.
సో కావాలి
క్రొకడైల్ ఫైట్ ఇంకా యాక్టింగ్ డిఫరెంట్గా ఉంది, ఎప్పుడు రొటీన్ కాదు. అన్నిట్లో బాగుంటాడు, అన్నిట్లో బాగుంటాడు.
ముగ్గురు హీరోయిన్లు బాగున్నారా? సెట్ అయ్యారు అసలు వాళ్ళు? ఎలా అనిపించింది అండి మూవీ?
బాగుందండి.
Prabhas గారు లుక్ ఎలా అనిపించింది?
బాగుంది.
సో కొంతమంది బాగాలేదు అంటున్నారు కదా, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
బాగుంది సినిమా. It is nice.
అంటే బాగాలేదు అంటున్నారు, అంటే చాలా ల్యాగ్ ఉందని.
లాగ్ లాగా నాకు ఏం అనిపించలేదు. అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి కానీ ఓవరాల్ సినిమా బాగుంది.
సో భయపెట్టే సీన్స్ ఉన్నాయా?
ఆ చిన్నపిల్లలు భయపడతారు కొంచెం కొంచెం.
మీరు భయపడ్డారా?
లేదు లేదు లేదండి.
అంటే ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది.
సో Prabhas గారు ఎలా అనిపించారు? లుక్
హిప్నోటైజ్ అయిపోయినాం అంతే.
ఎలా ఉందండి?
నో రివ్యూస్ అంటే చూడండి అంతే.
ఎలా ఉంది చెప్పండి, ఎలా ఉంది బ్రో మూవీ?
ఏ బాగాలేదు బ్రో, నాకు నచ్చలే.
సో మూవీలో
అంతా ఎక్స్పెక్టేషన్ చేసి 2 o'clock book చేస్తే అసలు సరిగ్గా నాకు అప్డేట్ అవ్వట్లేదు సినిమా. అది లెంత్ చాలా ఉంది సినిమాకి.
స్టోరీ బాగాలేదు అంటున్నారా, డైరెక్షన్ బాగాలేదు?
ఇంకా ఏంటంటే మనం ఎక్స్పెక్టేషన్ చాలా వచ్చింది, చాలా పెట్టి వచ్చిన. అరే రాజాసాబ్ అరే కొత్త Prabhas కొత్త లుక్లో వస్తుంది. లుక్ అయితే సూపర్ ఉంది బ్రో, లుక్ అయితే ఏం ప్రాబ్లం లేదు. కానీ సినిమా అయితే అంత బాగాలేదు, వేస్ట్. లేదండి, అది లేదు. స్పాయిలర్ చేస్తే బాగుండదు. అది చూస్తే okay, one time watchable అంతే బ్రో.
క్రోకడైల్ ఎలా ఫైట్ ఎలా అనిపించింది?
లేదన్న గ్రాఫిక్స్ తీయలేదు.
సో ట్రైలర్లో చూపించిన అసలు మూవీలో లేవు అంటున్నారు.
అవును, కొంచెం లేదు, అది తీసేసినారు.
అంటే ఆ ఫైట్ కానీ
అవును, అది ప్రభాస్ది అసలు యాక్చువల్లీ ఓల్డ్ గెటప్ ఉంది కదా, అది మొత్తం కట్ చేసేసిన. అది ఏమో సెకండ్ పార్ట్లో పెట్టున్నారేమో, కానీ ఫస్ట్ పార్ట్లో అయితే నాకు అంత లెంత్ అవసరమే లేకుండే 3 అవర్స్ది.
పార్ట్ 2కి అసలు స్కోప్ ఉందా?
లేదన్నా, నేనైతే నాకు నచ్చలే. ఏం మళ్ళీ చూడాలి ఆడియన్స్కి ఏమంటుంది అది.
ఎలా ఉందన్న మూవీ?
బాగుందండి.
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న?
హైలైట్స్ అంటే లాస్ట్ 30 మినిట్స్ ఆ ప్రభాస్ గారు సాంగ్ సహనా సహనా సాంగ్ బాగుంది. విజువల్గా కూడా చాలా బాగుంది. నాచే నాచే సాంగ్ కూడా చాలా బాగుంది. అంటే ఇప్పుడు లాస్ట్ లాస్ట్ సాలా లాగా కల్కి లాగా ఎలివేషన్స్ ఇచ్చే సీన్స్ పెద్ద గేమ్ లేవు, కానీ వర్త్ వాచింగ్ అండి. అంటే ప్రభాస్ గారిని చూడాలి, ఒక మూవీ ఎంజాయ్ చేయాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి మనకి ఒక 3 అవర్స్ అంటే చూడొచ్చండి పక్కా. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ అనిపిస్తుంది ఆఫ్టర్ ఇంటర్వెల్, కాకపోతే లాస్ట్ 30 మినిట్స్ అయితే ఇచ్చి పడేసిండ్రు. బట్ ఒక్క డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ట్రైలర్లో చూపించినట్టుగా అయితే లేదు, ఒక షార్ట్ అయితే మిస్ అయింది. అదైతే మిస్ అయ్యి వచ్చామండి బయటికి. మేబీ అది కూడా ఆ షార్ట్ కూడా ఉండుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఉండేది మూవీ. ఫ్యాన్స్కి ఫుల్ పండగే, హిట్ అని చెప్పొచ్చు. నా ప్రకారం అయితే నేను హిట్ అనే చెప్తాను. వర్త్ వాచింగ్ అండి.
లేదు, ప్రభాస్ గారిని చాలా తర్వాత ఈ గెటప్లో చూడడం చాలా బాగున్నది.
ప్రభాస్ కనిపించారా?
బాగున్నారు, చాలా బాగున్నారు ఈ మూవీలో.
సినిమాలో హైలైట్స్ ఏం చెప్తారు మేడం?
ప్రభాస్ కామెడీ.
మూవీ ఎలా ఉందండి?
చాలా బాగుంది.
సో ప్రభాస్ గారు ఎలా అనిపించారు?
చాలా బాగా అనిపించారు.
అంటే హీరోయిన్స్ ఎలా అనిపించారు ముగ్గురు?
వాళ్ళు కత్తి.
బ్రో ఎలా ఉంది bro movie?
Super super super.
So కొంతమంది బాగాలేదు అంటారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళందరికంటే అంటే వేరే సినిమాలు అయిపోవాలని ఈ సినిమా గురించి బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు అంతే.
సో ప్రభాస్ గారికి స్టోరీ సెట్ కాలేదు అంటున్నారు.
స్టోరీ అసలు ఏం లేదన్న, ప్రభాస్ అన్న ఫుల్ 100% పక్కా ఫుల్ న్యాయం చేసిండు. మారుతి కూడా మంచిగా చేసిండు. 1500 కోర్స్ పక్కా.
హర్రర్ సీన్స్ ఎలా ఉన్నాయి బ్రో?
హర్రర్ అండ్ కామెడీ అన్న, హర్రర్ అండ్ పూర్తి హర్రర్ కాదు, హర్రర్ అండ్ కామెడీ ఫుల్ మస్తు ఎంజాయ్ చేస్తారు. 40 మినిట్స్ అనేది వేరే ప్రపంచంలో తీసుకెళ్తారు ప్రభాస్ అన్న అనేది.
హీరోయిన్స్ ఎలా ఉన్నారు ముగ్గురు?
హీరోయిన్స్ అసలు మంచి వేరే లెవెల్ అన్న.
ఓకే.
నాచే నాచే సాంగ్ ఉంది కదా, ఫుల్
లైట్ అన్న, యావరేజ్.
ఏం బాగాలేదు అనుకుంటున్నారు మూవీ?
అంటే చాలా స్లో అనిపించింది ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్లో మ్యూజిక్ బాగుంది, మెయిన్గా తమన్ న్యాయం చేసింది అనిపించింది.
సో ప్రభాస్ గారి లుక్
ఇక కొన్ని మిస్ అయినాయి అన్న, చాలా వరకు కొన్ని సీన్స్ అయితే చాలా మిస్ అయినాయి, డిసప్పాయింటెడ్ ఉన్నాం కొంచెం.
రాజాసాబ్ అంటే ఓల్డ్ లుక్ లేదు, మిగతా అంతా ఉన్నదన్నమాట. యాజ్ it is trailer చూపించిన మాదిరి.
ప్రభాస్ కి తగిన క్యారెక్టర్ కాదు అంటున్నారు.
లేదు లేదు, ప్రభాస్ సూట్ అయింది, కామెడీ టైమింగ్ అంతా బాగానే ఉంది.
అన్న మూవీ ఎలా ఉంది?
6 on 10.
6 అంటే
అరుంధతి ఇంకా భయంకరంగా ఉంది దీనికన్నా. తమన్ది కాపీ సాంగ్, ముగ్గురు హీరోయిన్లు అవసరం లేదు, ఒక్క హీరోయిన్ కూడా అవసరం లేదు. ప్రభాస్ లేపాడు అబ్బా సినిమా అసలు. అంతే అంతే, ఇంకా నేనేం చెప్పదలుచుకోలేదన్న. వెయిటింగ్ ఫర్ స్పిరిట్ అంతే.
సో మళ్ళీ పార్ట్ 2 కూడా ఉందంట కదన్న.
<laughs>
ఎందుకలా నవ్వుతున్నారు?
అన్న ట్రైలర్లో చూపించింది మూవీలో హాఫ్ కూడా లేదు. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా పోండి మూవీకి, నచ్చుతుంది. ప్రభాస్ కోసం పోండి, నచ్చుతుంది. మీరు మారుతి ఫ్యాన్, జోకర్ ఫ్యాన్ అంటే పెద్ద బ్రోకరే సినిమా. బట్ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్తే టూ గుడ్, పైసా వసూలు.
ప్రభాస్ గారు లుక్ ఎలా అనిపించింది అండి? వింటర్లో కావచ్చు.
ప్రభాస్ గారు లుక్ మ్యాడ్ అండి. Prabhas Prabhas Prabhas.
Background music
BGM బాగుందండి, బీజిఎం బాగుంది. మూవీకి కొన్ని సాంగ్స్ సెట్ అవ్వలేదు కానీ Thaman pulled off.
okay, thanks.
Thank you.
ఎలా ఉంది బ్రో మూవీ?
మూవీ మారుతి గారు చెప్పినట్టు లేదన్న.
ఎందుకు డిసప్పాయింట్ అయ్యారా మీరు?
మూవీ కొంచెం మేము ఎక్కడికో వెళ్ళిపోయామాట సినిమా చూడడానికి వచ్చి. ఆయన అలా చెప్తాడని నిమ్మకాయ పట్టుకొచ్చాను, గ్రీన్ నిమ్మకాయ ఇలాగ అయిపోయింది. ఎందుకంటే దెయ్య పైకి వచ్చి పడిపోతాయి అనేసి. ఇంత దెయ్య భయం కూడా పెద్దగా లేదు. అరుంధతి సినిమా చూసాం కదా, దానికన్నా డేంజర్ ఉంటుందేమో అనుకున్నాను. చంద్రముఖి సినిమా చూసాను, దానికన్నా డేంజర్ ఉంటుంది అనుకున్నాను. మొన్న మొన్న వచ్చిన ప్రేమ ఖచ్చితం కూడా వచ్చింది, దానికన్నా డేంజర్ ఉంటుంది అనుకున్నాను. కానీ అంతగా ఏమి సినిమా. కానీ ప్రభాస్ గారు చూడడానికి మాత్రం సినిమాకి వెళ్ళాలి మనం. ప్రభాస్ గారు 6 రోజులు కటౌట్ చూడడానికి మాత్రమే సినిమాకి వెళ్ళాలి. ప్రభాస్ని ఇష్టపడిన ప్రతి ఒక్కరు సినిమా చూడాలి. ప్రభాస్తో సినిమా తీసిన డైరెక్టర్ ఎవరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమా తీయాలి. ఎందుకంటే ప్రభాస్ ఫ్యాన్స్ తక్కువ ఉన్నారు. ప్రభాస్ అని సూర్యుని పట్టుకోవాలంటే దమ్ముండాలి, ప్రభాస్ అని ఫ్యాన్స్ టచ్ చేయాలంటే నీకు బలుపు ఉండాలి అనే ఒక డైలాగ్తో నేను చెప్తున్నాను. మారుతి గారు సినిమా మాత్రం ఎప్పుడైనా ఈ హీరోతో కాదు ఏ హీరోతో తీసినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమాలు తీయండి. ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్లు, ఆయన పెద్ద ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. అలాంటి హీరోకి మీరు సినిమాలు ఎట్లా సినిమా తీస్తే ఎట్లా భయ్యా ఊరుకుంటే చెప్పి మా అలాంటి ఫ్యాన్స్ మేము ఏం చెప్పుకోవాలి వేరే ఫ్యాన్స్కి. అంత పెద్ద మా హీరోతో సినిమాలు తీయాలంటే చాలామంది డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారు. అలాంటి కాకుండా మీలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చిన మీరు ఎలా సినిమా తీయాలి, మీరు ఎలాంటి సినిమా తీయాలి చెప్పండి. ప్రభాస్ అన్నతో ఇంటర్నేషనల్ స్టార్ అయినా ఆయన నువ్వు కొడుతూ 100 మంది డైరెక్టర్ వెనకాల నిలబడతారు తీయడానికి. మీరు ఏం తీశారు సినిమా ఇది రాజాసాబు? చిన్నపిల్లడు ఏదో పెట్టి సినిమా తీసినట్టు తీశారు. ఈ కథ 3 సంవత్సరాలు రాశానన్నారు. 3 సంవత్సరాలు అవసరం ఈ సినిమా, 10 రోజులు చాలు ఈ కథ రాయడానికి.